ఇదైతే నేను మేకింగ్ చేసిందే తీసుకున్నాను అనమాట. జీజే అండి ఇది. మనకి అసలు ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందన్నమాట. ఎన్నోసార్లు వేసుకున్నాను అనమాట. మనకి గ్రీన్ కలరు సన్న బీడ్స్ అనమాట ఇవి చూడండి, సన్న బీడ్స్ అనమాట. ఇది ఎప్పుడైనా నేను పెరిగినప్పుడు అంటే తెగినప్పుడు దీన్ని మనం మేకింగ్ చేసుకోవచ్చండి, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా అయితే చేశారు మేకింగ్ చూడండి. ఇది కూడా నేను ఆన్లైన్లో తీసుకున్నదే అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది అత్తయ్య గారికి బాగా నచ్చింది అనమాట. అత్తయ్య గారు ఇది విజయ ఇది బాగుంది, ఇంకొకటి కూడా తీసుకుందాం అని చెప్పేసి మా ఆడపడుచు వాళ్ళ పాపకు కూడా సేమ్ ఇదే తీసుకున్నారనమాట. ఇదే కలరు తీసుకున్నారు. ఇందులో పింక్ కలర్ ఉంటుంది, మల్టీ కలర్ ఉంటుంది, రకరకాలు ఉంటుందన్నమాట. చూడండి ఇలా ఉంటుంది. ఇదైతే రకరకాల కలర్స్ బీడ్స్ అయితే ఉంటాయన్నమాట. నేనైతే ఇది గ్రీన్ కలర్ తీసుకున్నానండి. అంటే మనకి చాలా థిక్ గ్రీన్ అనమాట, చాలా థిక్ గ్రీన్, గ్రీన్ కలరు తీసుకున్నాను. మా అత్తగారు కూడా మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయికి ఇదే కలర్ కావాలి అనేసి అయితే తీసుకుందనమాట. సేమ్ డిజైన్ అండి, సేమ్ ఉంటుందన్నమాట. ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చాడనమాట ఇలాగనే. చూడండి చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. నాకైతే ఇది ఫేవరెట్ అండి. నేను ఎన్నిసార్లు వేసుకున్నానో, వేసుకుంటే కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. అయితే దీనికి ఇక్కడ ఉండే డిజైన్లో మనకి ఇది ఇచ్చాడనమాట. ఓవెల్ షేప్లో ఇచ్చేసి ఈ ప్యాటర్న్ ఇచ్చాడనమాట. ఇచ్చి ఇలా మనకి ఇలా హ్యాంగింగ్ అయితే చేశాడు. చాలా పెద్దగా ఉంది కదండి ఈ హ్యాంగింగ్. పర్ల్స్ అనేవి దీనికి లేకపోయినా దీనికి ఉన్నాయి కానీ అయినా ఇలా బాగుందని చెప్పేసి నేనైతే ఇలా పేరప్ చేసుకుంటాను అనమాట. ప్రతిసారి కూడా నేను ఈ మాదిరిగానే పెట్టేసుకుంటాను, ఇవే పెట్టుకుంటాను అనమాట. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది ఈ దండ. అసలు ఇవి చూడండి భలేగా వాళ్ళు హోల్స్ ఇవ్వటం కూడా అండి. ఈ దండ గురించి నేను ఒక కొంచెం చెప్తానమాట. ఈ మ్యాంగో డిజైన్ ఉంది కదా చూడండి ఒకసారి. మనకి ఈ మ్యాంగో డిజైన్ ఉంది కదా, ఈ మ్యాంగో డిజైన్కి కరెక్ట్గా ఇక్కడ 7 లైన్స్ తీసుకున్నాం కదా, 7 హోల్స్ ఉన్నాయన్నమాట. 7 హోల్లో నుంచి మనకి ఈ 7 లైన్స్ అయితే వచ్చాయన్నమాట. ఇలా ఈ మ్యాంగో డిజైన్కి హోల్స్ రావడం వల్ల దీనికైతే ఈ పూసలకైతే ఇలా అందం వచ్చిందండి. చూడండి ఇలా ఇట్లా ఒక లైన్గా అనమాట. మనకి పూసల గొలుసులు అనేవి ఎలా ఉంటాయి అంటే ఒకదాని మీదకి ఒకటి పడి అంత అంత క్లమ్జీ క్లమ్జీగా అంటే డిస్టర్బ్డ్గా ఉంటాయి వీడియో, అంటే ఇలా ఇలా అయిపోతాయి అనమాట. మొత్తం ఇలా మెలిగి పెట్టినట్లు అయిపోతాయి. కానీ ఇక్కడ హోల్స్ ఇవ్వటం వల్ల ఈ మ్యాంగో డిజైన్కి ఇలా హోల్స్ ఇవ్వటం వల్ల ఇదైతే చక్కగా ఇలా లైన్గా ఉందన్నమాట. మీరు ఎక్కడి వరకైనా తీసుకోండి. ఈ హారం వచ్చేసి నాకు చాలా బాగా నచ్చిద్దండి, చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే మేకింగ్ చేసిందే అనమాట. ఇది ఎప్పుడైనా తెగినప్పుడు నేనైతే ఇది ఓన్గా మేక్ చేసుకోగలుగుతాను. చాలా అంటే చాలా ఈజీగా మనమైతే మేకింగ్ చేసుకోవచ్చండి. నేను ఒకసారి మన వీడియోలో కూడా నేను మీకు మేకింగ్ చేసి అయితే చూపిస్తాను, ఎలా కుచ్చుకోవాలి ఏంటి అనేది, అసలు ఏ థ్రెడ్ తీసుకోవాలి అనేది అయితే నేను ప్రతిదీ కూడా వీడియోలో చూపిస్తూ చేస్తానన్నమాట. ఎన్ని సంవత్సరాలు ఉన్నా కానీ నేను మెయిన్ వీటికి తీసుకునే కేరింగ్ అండి. నేను వాటిని చాలా బాగా జాగ్రత్తగా వాటిని కవర్స్లలోనైతే పెట్టుకొని, నేను ఇలాంటి కవర్స్ ఉంటాయి కదా ఇవి పడేయను అనమాట. పడేయకుండా వీటిలోనే నేను జాగ్రత్తగా నేను చూపిస్తానండి ఎలా పెట్టుకుంటాను. ఇప్పుడు ఇది ఉంది కదండి, దీన్ని అయితే చక్కగా ఇలా దగ్గరకని మనం ఫోల్డ్ చేసేసుకోవాలి. మొత్తము వెనకాలన్న దండని మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మెయిన్ ఫస్ట్ మనం చేయాల్సిన పని ఇదనమాట. ఈ లాకెట్ అనేది పైకి ఉండాలి.
మనకి ఈ పూసలు అనేవి కిందికి ఉండిపోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం కవరు ఓపెన్ చేసి కవర్లోనైతే ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత మనకి ఇయర్ రింగ్స్ అనేవి ఏం చేయాలంటే చూడండి, ఇయర్ రింగ్స్ అనమాట దీని మీదకి వచ్చినవి. నేను ఇవి పెట్టుకోకపోయినా కానీ నేను వాటిని జాగ్రత్తగానే ఉంచుతానన్నమాట. వాటికి వచ్చేసి చిన్న కవర్ అయితే ఇచ్చాడనమాట. వీళ్ళే ఇచ్చారండి, ఇలా పెట్టే ఇచ్చారనమాట నాకు. ఆ కవర్లో అలాగే ఉంచేస్తున్నాను అనమాట. చూడండి, మనము ఈ కవర్లోనైతే వీటిని ఇలా పెట్టేసుకుంటే ఇవి కదలవన్నమాట. తర్వాత మనము ఈ కవర్లో వచ్చేసి చక్కగా ఈ కవర్లో పెట్టేసుకోవాలన్నమాట. చవలే అనేది ఎప్పుడైనా కూడా అడుగు భాగాన పెట్టుకోవాలి, లాకెట్ అనేది పైన ఉండాలండి. చూడండి, మనము ఈ కవరు దీనికి సరిపోని కవర్లో వాళ్ళు పెట్టించారనమాట. ఇలాగే పెట్టారు. నేను కూడా దీన్ని ఇలాగే పెడుతున్నాను అనమాట. 4 ఇయర్స్ నుంచి నేను ఇలానే పెడుతున్నాను. 4.5 ఇయర్స్ నుంచి ఇలాగే పెడుతున్నాను. దీనికైతే వాళ్ళైతే సపరేట్ బాక్స్ అయితే ఒకటి ఇచ్చారండి. కరెక్ట్గా దానికి సరిపోని బాక్స్ ఇచ్చారనమాట. చూడండి, ఈ బాక్స్ ఇచ్చారు. ఈ బాక్స్లో నేను ఇలా పెట్టేసుకుంటాను అనమాట. చూడండి, బాక్స్లోనైతే నేను ఇలా స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇంకా మనము ఏమన్నా కావాలి అంటే దీంతో పాటు ఇంకొక దండను కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. మంచిగా దాన్ని కూడా కవర్లో పెట్టేసుకొని అలా వన్ బై వన్ మనం దాని మీద పెట్టుకోవచ్చు. అలా అని ఎక్కువగా పెట్టొద్దండి. మనం జస్ట్ 1, 2, 2 అయితే పెట్టొచ్చు అనమాట. దాంట్లో ఒకటి పెట్టంగా ఇంకా కాస్త ప్లేస్ ఉందన్నమాట. ఇప్పుడైతే నేను ఇది కూడా పెట్టేసుకుంటున్నాను. మనము లాకెట్ అనేది ఎప్పుడైనా ముందుకు ఉండాలి, దండ అనేది ఏమో వెనక్కు ఉండాలన్నమాట. చూడండి ఇలా. ఇప్పుడు దీన్ని కూడా మనం ఇలా ఫోల్డ్ చేసేసుకొని దీంట్లో ఇలా పెట్టుకోవాలి. ఇలా మరీ నొక్కి అయితే పెట్టొద్దు, ఇలా పెట్టేసుకోవాలి. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా ఈ బాక్స్తో సహా ఇలా తీసుకొని వెళ్ళిపోతే ఇదైతే ఏమీ డిస్టర్బ్ అవ్వదన్నమాట. మనం లేదు ఇది కదులుతుంది అంటే దీని మీద ఇంకొకటి, దీని లోపల ఇంకొకటి కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలా పెట్టుకొని మనం ఈ బాక్స్ మనతోటి క్యారీ చేయొచ్చు అనమాట. ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్ళొచ్చు అనమాట. చూసారుగా అండి ఎలా ప్యాక్ చేసుకొని ఎలా మనము దాచిపెట్టుకోవాలనేది కూడా నేను వీడియోలో చూపించాను కదా. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.